వరంగల్ రైల్వే స్టేషన్ ముందర ఉదయం ఎనిమిది గంటల నుంచి పదిన్నర వరకు ఉచిత డయాబెటీస్ క్యాంప్ జరిగినది. ముప్పై సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరూ షుగర్ టెస్ట్ రెగ్యులర్గా చేయించుకోవాలని సంరక్ష hospital vice chairman doctor Kasarla Tirupati Reddy, medical director ప్రముఖ diabetes specialist senior physician doctor Ajit Ahmed, managing director doctor Diddi Shravan Kumar, doctor V Mohan Rao కోరారు. ఉచిత డయాబెటీస్ క్యాంపులో పాల్గొని వైద్య సేవలు అందించారు. సంరక్ష హాస్పిటల్ వారిచే వరంగల్లో ఇరవై ఒక్క చోట్ల వేర్వేరు తేదీలలో ఉచిత డయాబెటీస్ స్క్రీనింగ్ క్యాంపులు జరుగుతున్నవి.
ప్రజలకి సంరక్ష హాస్పిటల్ యాజమాన్యం తరపు నుంచి ఒక ఇరవై ఒక్క ఉచిత డయాబెటిక్ స్క్రీనింగ్ క్యాంపులు, దాంతోపాటు ఉచిత బీపీ చెకప్ పరీక్ష మరియు ఒక సీనియర్ ఫిజిషియన్తో ఉచిత బీపీ షుగర్ చెకప్ తో పాటుగా జనరల్ చెకప్ ఉచితంగా అందిస్తూ సంరక్ష యాజమాన్యము మన జిల్లా ప్రజలకి అందిస్తున్న ఈ సేవా కార్యక్రమం ఈ ఆరోగ్యమే మహాభాగ్యం అనే విధంగా ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ, ఎవరైతే హాస్పిటల్కి రెగ్యులర్ గా వెళ్లి చెక్ చేయించుకోలేని పరిస్థితుల్లో ఉన్నారో వాళ్ళకి వివిధ క్యాంపుల ద్వారా ప్రజల వద్దకే వాళ్ళ వద్దకే వెళ్లి ఉచితంగా వాళ్ళ బీపీ షుగర్ చెక్ చేసి స్క్రీనింగ్ క్యాంపులలో తెలియని వాళ్ళ వాళ్ళకి తెలియకుండా కూడా వాళ్ళకి బీపీ షుగర్ ఉండొచ్చు. వాటిని డిటెక్ట్ చేసి వాళ్ళకు వాళ్ళ యొక్క ఆరోగ్యం మంచిగా ఉండాలి, ప్రజలందరూ బాగుండాలన్న సదుద్దేశంతో ఈ ఇరవై ఒక్క క్యాంపులు అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ప్రజలందరికీ దీని ద్వారా ఉచిత డాక్టర్ కన్సల్టేషన్ మరియు పరీక్షలు సంరక్ష హాస్పిటల్ తరఫున ఇస్తూ, ఒక సీనియర్ ఫిజిషియన్ చేత ఉచిత కన్సల్టేషన్ ఇప్పిస్తూ ఆ సమాజ సేవలో సంరక్ష హాస్పిటల్ అనేది ముందుంటుందనేది మరోసారి ఆ మనందరికీ తెలిసిన విషయమే. దీంట్లో భాగంగా మేము ఇప్పటి వరకు పదమూడు క్యాంపులు చేశాము. ఇంకా దాదాపు ఎనిమిది క్యాంపులు బాకీ ఉన్నాయి. మన సిటీలోని వివిధ ప్రదేశాలలో, ఇంతకుముందు వరంగల్ బస్టాండ్ దగ్గర, మండి బజార్ దగ్గర, ఓ సిటీలో ఇలా వివిధ క్యాంపులు చేయడం జరిగింది. దీంట్లో చాలా మంది పేషెంట్లు పాపం వాళ్ళకి తెలియకుండానే ఆ మాకెందుకు ఉంటదిలే బీపీ షుగర్ అని చెప్పేసి అనుకునే వాళ్ళు కూడా నాలుగు వందల షుగరు, నూట ఎనభై బీపీ డిటెక్ట్ అయిన వాళ్ళు ఉన్నారు. ఇన్సిడెంటల్ ఫైండింగ్ అంటారు, అంటే మాకు ఏమీ లేదు కదా అని చెప్పేసి వాళ్ళు చెక్ చేయించుకోరు. కానీ ప్రతి మనిషి ముప్పై ఐదు నుంచి నలభై సంవత్సరాలు పైబడితే ఒకసారి బీపీ షుగర్ అనేది చెక్ చేయించుకోవడం అనేది మ్యాండేటరీ. ఆ ఇది ఇప్పటి వరకు ఈ ఈ క్యాంప్స్ అన్ని సక్సెస్ఫుల్ గా కండక్ట్ చేశాము. ప్రతి క్యాంపులో వంద నుంచి నూట యాభై మంది, ఒక క్యాంపులో అయితే నూట డెబ్బై మంది వచ్చారు. వీరందరికీ మా డాక్టర్ల బృందము, నాతో పాటు మా ఇతర డాక్టర్ల బృందము అందరూ కలిసి ఉచిత పరీక్షలు నిర్వహించి వారందరికీ ఆ మేము టెస్టులు నిర్వహించడం జరిగింది. మరియు హాస్పిటల్కి వచ్చిన రెండు రోజులు కూడా ఉచితంగా వాళ్లకు పరీక్షలతో సహా ఫ్రీగా ఉచిత ఈసీజీతో చేయడం జరిగింది. నా పేరు doctor Ajit Mohammed, senior consultant physician, Samraksha hospital, Warangal.
నెక్స్ట్ క్యాంప్ చెప్పండి.
ఇవాళ ఇప్పటివరకు సార్ చెప్తుంది కదా.
నెక్స్ట్ క్యాంప్ చెప్పండి. ఫస్ట్ యాజమాన్యం తరపున మాట్లాడారు, యాజమాన్యం నుంచి మా డాక్టర్లు ఇప్పుడు వరంగల్ సార్ రైల్వే స్టేషన్ తర్వాత శ్రీ రాజరాజేశ్వరి టెంపుల్ ఫ్రైడే రోజు.
ఏ ఏరియాలో పెట్టబోతారు అన్న?
రైల్వే స్టేషన్ లో సంరక్ష మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఉచిత హైపర్ టెన్షన్ అండ్ షుగర్ టెస్ట్ ఫ్రీగా చేయడం జరుగుతుంది. దాదాపు ఏంటంటే ఇప్పటివరకు మేము రెండు వందల చిల్లర చెకప్ చేయడం జరిగింది. ఇప్పుడు సంరక్ష యాజమాన్యం నిజంగా ఇక్కడ ప్రతి ఒక్క స్లమ్స్ ఏరియాలలో సెలెక్ట్ చేసి దాదాపు ఇరవై ఒక్క క్యాంపులు సెలెక్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఈ super speciality multi speciality hospital అనేది ఒక స్లమ్ ఏరియాలో పోవడం అనేది నాకు దాదాపుగా ఇంతవరకు ఎవరు చేయలేదు. ఇది మా సంరక్ష యాజమాన్యకే ఇది మరి జరుగుతుంది. నెక్స్ట్ క్యాంపు రాజరాజేశ్వరి టెంపుల్ ఎంజిఎం దగ్గర మరి మున్సిపాలిటీ నియర్ నియర్ దగ్గర మేము చేయబోతున్నాం. దానికి అందరూ కూడా పాల్గొని వారి ఉచిత దాదాపు ఏంటంటే షుగర్, బీపీ టెస్ట్ చేసుకోవాలని కోరుకుంటున్నాం. ఇది మంచిగా అంతా ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకొని మళ్ళీ ఆ ఎవరైతే బీపీ, షుగర్ ఉన్న వాళ్ళు కంపల్సరీ మరి విదిన్ ఫిఫ్టీన్ డేస్ లో వాళ్ళు కూడా సంరక్ష హాస్పిటల్ వారు మా సీనియర్ సీనియర్ ఫిజిషియన్స్ అందరూ కూడా ఫ్రీ చెకప్ కూడా ఉంటుంది. మీరందరూ కూడా ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాం. నేను సంరక్ష hospital share holder doctor Vallabhoju Mohan Rao. Thank you.